గాయాల పాలై హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సింగరేణి కార్మికులను DGMS అధికారుల పేరిట విచారణ జరపడం నిబంధనలకు విరుద్ధమని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ సూచించారు. GDK టూ ఇంక్లైన్లో జూలై ఇరవై ఏడున పైకప్పు కూలిన ప్రమాదంలో ముగ్గురు కార్మికులు గాయాల పాలై హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్లు తెలిపారు. సదరు కార్మికులను పరామర్శించాల్సిన అధికారులు నిబంధనలకు విరుద్ధంగా బెడ్ల వద్దనే విచారణ చేపట్టడం సరైన విధానం కాదని ఖండించారు. తక్షణమే విచారణ నిలిపివేసి కార్మికులు డిశ్చార్జ్ అయ్యాక విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఇక్కడికి నిన్న రెండు రోజుల నుండి GDK టూ ఇంక్లైన్లో పదిహేను పదిహేను రోజుల క్రితం యాక్సిడెంట్ జరిగింది.
ఇక్కడికి రెండు రోజులు అవుతుంది. రెండు రోజులు అవుతుంది.
ప్రమాదంతో బయటపడ్డారు, ప్రాణాలతో బయటపడ్డారు. అండర్ మేనేజర్ కళ్ళ ముందు అక్కడ నిలబడి అన్సేఫ్ కండిషన్లో పనిచేయించిండు అన్సేఫ్ కండిషన్లో పనిచేయించిండు అండర్ మేనేజర్ పూర్తి బాధ్యత సిఎన్ఎండి గారు చెప్పినారు, డైరెక్టర్ చెప్పినారు, అందరు చెప్పినారు. అయినా కూడా ఇప్పుడు హాస్పిటల్లో పడుకొని ఉన్నారు, ఇంకా క్యూర్ కాలేదు, అన్ఫిట్లో ఉన్నారు. DGMS వాళ్ళు వచ్చిరట. ఇక ఇక్కడ డివైసీఎం ఇంట్లో సొర్ర కొట్టిండు. సిబిఐ ఎంక్వైరీ చేసినాడు, కుర్చీలు పెట్టి ఇక్కడ అందరు పేషెంట్లు ఉన్నారు, అందరికి డిస్టర్బ్ అయ్యే విధంగా ఇక్కడ ఎంక్వైరీ చేస్తాను. ఇది సిబిఐ ఎంక్వైరీ ఏంటి? తమాషా చేస్తుందా మేనేజ్మెంట్? వీళ్ళు బతికి ఉన్నారు కదా, ఫిట్ అయిన తర్వాత మీ ఆఫీసులో ఎంక్వైరీ చేయాలి కానీ దవాఖాన ఎంక్వైరీ ఏంది? ఇవాళ ఎక్స్ట్రీమిస్టులకు గాయాలైనా ఫైరింగ్ అయినా కూడా ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు పోలీసు వాళ్ళని కూడా అందరికి లోపలికి రానివ్వరు. కానీ మన డైరెక్ట్ మన డాక్టర్లు పోర్రి ఏమైనా చేయండి, ఏమైనా సావ కొట్టండి, ఏ ఒక్క ఆఫీసర్ కూడా వచ్చి పరామర్శించలే. సిబిఐ ఎంక్వైరీ లాగా చేస్తాను, నువ్వు ఏమైంది, నువ్వు ఇట్లా చెప్పు, నువ్వు అట్లా చెప్పు, ఆఫీసర్లకు అనుకూలంగా స్టేట్మెంట్ తీసుకోవడానికి ఒక స్టేట్మెంట్ తయారు చేసి పోతాను. ఇది చట్ట విరుద్ధం, ఎవ్వరు కూడా ఒప్పుకోరు. జనరల్ మేనేజర్ గారికి చెప్పిన, సిఎన్ఎండి ఆఫీస్ కూడా చెప్పిన, తక్షణం ఇటువంటి చిల్లర వ్యవహారాలు ఏ ఆఫీసర్ చేసినా DGMS అయితే తురుమ్ ఖాన్ కాదు DGMS. DGMS వాళ్ళకు మీరు మంచి బండి ఇస్తాను, మంచిగా తాగిస్తాను, తినిపిస్తాను, వాళ్ళు వచ్చి వాళ్ళకి అనుకూలంగా రాసిపోతాను. కనుక తక్షణమే ఎంక్వైరీ ఆపండి. అండర్ మేనేజర్ తప్పు ఉన్నది అని ఉన్నది తేలిపోయింది, అండర్ మేనేజర్ సస్పెండ్ డిస్మిస్ చేయండి. వీళ్ళతో ఏమైనా స్టేట్మెంట్ కావాలంటే తర్వాత తీసుకోండి, కానీ హాస్పిటల్ ఉన్నప్పుడు తీసుకోవద్దని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది.